ఋషి పంచమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలోని ఇంజరం సాయిబాబా ఆలయంలో ఋషి పంచమి సందర్భంగా పలువురు వేద పండితులను ఘనంగా సత్కరించారు. ఇంజరం గ్రామానికి చెందిన శ్రీవాణి జ్యోతిష్యాలయం సిద్ధాంతి పాలంకి రామ్మూర్తి సిద్ధాంతి దంపతులు వేద పండితులను సత్కరించి తాంబూలాలు సమర్పించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ఆర్ష సేవా సమితి అధ్యక్షుడు తాతపూడి వెంకట పట్టాభి కృష్ణమూర్తిని పాలంకి దంపతులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు వేలూరి వెంకట కామేశ్వర శర్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం.
ఒకసారి వాళ్ళు
అధ్యక్షుల వారికి ఇలా తిరగండి. వేదాధ్యయనమే పరమావధిగా గల వేద పండితులకు ఈ ఋషి పంచమి పర్వదినం నాడు చిరు సత్కారం చేసుకోవడం మా భాగ్యంగా భావిస్తాం. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి వేద పండితులకి ఆ గాయత్రి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాం. వేదాధ్యయనమే పరమావధిగా ఉన్నటువంటి పండితులకి ఈ యొక్క ఋషి పంచమి పర్వదినం నాడు మేము ఈ చిరు సత్కారం మా షిరిడీ సాయి ధర్మ పరిషత్ తరపున చేసుకోవడం నా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తాను. వేద గాయత్రి మాతాయే నమః. శ్రీ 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 కీర్తిశేషులు తాతపూడి రామకృష్ణావధానులు గారు, వారికి నేను ఎనభై ఆరు నుంచి సేవ చేస్తున్నాను. ఎనభై ఆరు నుంచి కూడా నేను అందులో పాల్గొని సేవ చేస్తున్నాను. వారు దివంగతులయ్యారు, వారు పరమేశ్వరునిలో లీనమయ్యారు. వారి ఆశీస్సులతో నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. వారి కృప నాకు వారు ఎక్కడున్నా ఉంటుంది.